Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే రైస్ అయితే వండుకుంటున్నానండి. నేను అమ్మవారికి నైవేద్యాలు పెట్టాను కదా, పెట్టినప్పుడు నేను కొన్ని వంటకాలు చేశాను. ఆ వంటకాల్లో ముఖ్యమైనది మునగాకు తెలగపిండి. ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా మునగాకు వేసి తెలగపిండి తినడం కానీ, లేదంటే తెలగపిండిలో ఏదైనా కలగలుపు బీరకాయ కానీ పొట్లకాయ కానీ ఇలా కలుపుకునన్నా తింటారు. మునగాకు అనేది కంపల్సరీ తింటారు. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి కూడా బాగా ఇష్టమైనది మునగాకుతో చేసిన తెలగపిండి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. నేనైతే చారు పోపు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చారులో అయితే టమాటాలు వేసి కొంచెం మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా గుండ కింద కుట్టి కొంచెం వాము కూడా కొట్టి నేను చారు అనేది పెట్టుకుంటాను. ఇలా చారు పెట్టుకుని ఇలా మనం రైస్లో కనుక ఇలాంటి చారు కనుక వేసుకుంటే అరుగుదల అనేది చాలా బాగుంటుంది. చారు అంటేనే అరుగుదల అయినప్పటికీ కూడా ఈ టమాటా ఇవన్నీ వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది. కొంచెం అయితే లెమన్ రైస్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే చారు పెట్టినప్పుడు కొంచెం చింతపండు కొంచెం ఎక్కువైంది, అందులోనే కొంచెం గుజ్జు కింద తీసి నేను చింతపండుతోనే పులిహోర అనేది కలుపుతున్నాను. నేను దీనికోసం అయితే కొంచెం శనగపప్పు, మినపప్పు, అలాగే కొంచెం వేరుశనగ గుళ్ళు వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి కనుక తక్కువ వేసుకున్నాను. రైస్ కూడా తక్కువ మోతాదులోనే కలుపుకుంటున్నాను నేను, తక్కువగానే, ఎందుకంటే దేవుడికి మాత్రమే నైవేద్యంగా పెట్టేవి కనుక పెద్దగా తినవు కనుక తక్కువగానే కలుపుతున్నాను. ఒకవైపునైతే పరమాణం కూడా క్షీరాన్నం చేస్తున్నానండి. క్షీరాన్నం కోసం కొంచెం పాలలో వాటర్ వేసి ముందుగా ఉడికించుకున్న తర్వాత కొంచెం బాగా చిక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పాలు పోసి కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం వేస్తాను. ఇదిగోండి తెలగపిండి అయితే ఇలా ఉంటుంది. నేను తెచ్చుకుని ఎప్పుడు స్టోర్ చేసుకుంటాం, ఎందుకంటే తెలగపిండి కూర అనేది కనీసం నెలలో ఒక 2 టైమ్స్ అన్నా నేను వండుతూ ఉంటాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పానకానికి కూడా సిద్ధం చేసుకున్నాను. ఈ పానకంలో కొంచెం యాలక్కాయలు వేసుకున్నాను, అలాగే మిరియాలు కూడా కొంచెం కొట్టు వేసుకుంటే అమ్మవారికి బాగా ఇష్టం అండి. పానకం కంపల్సరీ అమ్మవారి నైవేద్యానికి పెట్టుకోవచ్చు. అలాగే మంగళవారం శుక్రవారం వచ్చినప్పుడు కూడా అమ్మవారి పూజ కానీ లేదంటే ఆంజనేయ స్వామికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఈ పానకం అనేది నైవేద్యంగా సమర్పించవచ్చు ఫ్రెండ్స్. క్షీరాన్నంలో కూడా కొంచెం యాలక్కాయలు అనేది కొట్టు వేసుకున్నాను, సువాసన చాలా బాగుంటుంది. ఇదిగోండి తెలగపిండి కూర ఎలా వండుతారనేది నేను చూపిస్తున్నాను. ఎందుకంటే మా స్టైల్లో మా గోదావరి జిల్లాలో తెలగపిండి కూర అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది వండుకుని తింటూ ఉంటారు. అలాగే బాలింతరాలకి పథ్యం పెట్టేటప్పుడు కూడా తెలగపిండి కూర అనేది కూడా పెడుతూ ఉంటారు. ఇదిగోండి కొంచెం మినపప్పు వేసుకున్నాను, 2 గరిటెలు ఆయిల్ వేసుకుని మినపప్పు వేసుకుని వెల్లుల్లి అనేది ఎక్కువ వేసుకుంటే మంచిది. మీకు ఒక డౌట్ రావచ్చు, వెల్లుల్లిపాయలు ఎందుకు వేస్తున్నారు, ఉల్లిపాయలు ఎందుకు వేస్తున్నారు, అమ్మవారికి నైవేద్యంగా పెడతారు కదా అని చెప్పి. ఎందుకంటే అమ్మవారికి నైవేద్యంగా పెట్టినప్పటికీ కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది కూడా వాడచ్చండి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైనది ఇది కూడా. ఎందుకంటే కోడిని అవి కూడా చూపించి ఇంట్లోనే చాలామంది కోసుకుని నైవేద్యంగా పెట్టేవాళ్ళు ఉంటారు కదా, ఆ విధంగానే ఇలా కూడా చేయొచ్చు.
ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు మునగాకు వేసుకోవాలి. మునగాకు అనేది ఇలాగ ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి. లేతాకు తెచ్చుకుని వేసుకోవాలి ముదరాకు కన్నా. అందులో కొంచెం పసుపు వేసాను. ఈ మునగాకు అనేది కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం కొంచెం వాటర్, తగినంత వాటర్ వేసుకోవాలి. కొద్ది కారం లైట్గా వేసాను. కారం బాగా ఎక్కువ ఉంటే బాగోదండి. మునగాకు తెలగపిండిలో బాగా కారంగా ఉన్న బాగోదు. నేను పరమాణంలో కూడా కొంచెం బెల్లం అనేది వేసేసుకున్నాను. ఈ బెల్లంతో ఈ క్షీరాన్నం అనేది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత దగ్గరగా అయిన తర్వాత దించేసుకోవడమే. ఇందులో ఏ విధమైన జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఏమి వేయడం లేదు. ఇదిగోండి చూడండి, మనకి మరిగింది. వాటర్ మరిగిన తర్వాత తెలగపిండి అనేది మనం చూసి వేసుకోవడమే. మనం ఉప్మాకి ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానే ఈ తెలగపిండి కూర కూడా చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే వాటర్ అనేది కొంచెం తక్కువగా ఉండి మనం బాగా మగ్గబెట్టుకుంటే తెలగపిండి కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కంపల్సరీ ఆషాఢ మాసంలో ఎవరైనా తెలగపిండి కర్రీ అనేది వండుకోకపోతే కనుక ఒకసారి వండుకుని చూడండి. పూజ అది అయిన తర్వాత, నైవేద్యం అన్నీ అయిన తర్వాత కూడా నేను ఇలాగ చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. రైస్ కూడా వండాను. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.